జూన్ నాలుగున సీఎం మళ్ళీ నేనే అంటూ సీఎం జగన్ కి గట్టి కౌంటర్ ఇచ్చారట జూనియర్ ఎన్టీఆర్. మొత్తానికి జూనియర్ ఎన్టీఆర్ అయితే గట్టిగా కౌంటర్ ఇచ్చినట్టుగా అయితే తెలుస్తోంది. సో ప్రస్తుతం జూన్ నాలుగవ తేదీన సీఎం నేనే అంటూ సో ప్రస్తుతం యంగ్ టైగర్ ఎన్టీఆర్ అయితే మరి చెప్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. సో జూన్ నాలుగవ తేదీన ఎలక్షన్ ఫలితాలు వస్తాయి. ఖచ్చితంగా అందరూ తెలుగుదేశం పార్టీకి భారీ మెజారిటీ వస్తుంది. సీఎం క్యాండిడేట్గా ఎన్టీఆర్ మరి నిలబడతారంటూ ఎంతో అద్భుతమైనటువంటి వ్యాఖ్యలు అయితే వినిపిస్తోంది. సో తెలుగుదేశం పార్టీ నుంచి ఎవరు గెలిచినా అది ఎన్టీఆర్ గెలిచినట్టుగానే ఎన్టీఆర్ అభిమానులు కూడా భావిస్తూ ఉన్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో వినిపించే కథనాల ప్రకారం జూన్ నాలుగవ తేదీన సీఎంగా తన అధికారంలోకి వస్తారంటూ తాజాగా తెలియచేసిన ఈ విషయం తెలుసుకుని అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతున్నారు. సో జూనియర్ ఎన్టీఆర్ సీఎంగా మారితే ఎలా ఉంటుంది? జూనియర్ ఎన్టీఆర్కి జాతకంలో ఆ లక్షణాలు ఉన్నాయని, ఎంజీఆర్ జయలలిత లాగా అలాగే ఎన్టీఆర్ జాతకం లాగా మన జూనియర్ ఎన్టీఆర్ది కూడా అదే జాతకమని ఖచ్చితంగా ఆయన ముఖ్యమంత్రి అవుతారంటూ ఆస్ట్రాలజర్స్ మరి ఏమాత్రం లెక్కలేసుకుని మరీ చెప్తున్నారు. అందుకే ఇప్పుడు ఎన్టీఆర్ కూడా జూన్ నాలుగున ఫలితాలు ఎంతో పాజిటివ్గా వస్తాయని, తెలుగుదేశం పార్టీ విజయం సాధిస్తుందంటూ జగన్కి షాక్ ఇవ్వడం గమనార్హం. ఇప్పటికే జగన్ తన విజయోత్సవ సభలన్నీ కూడా క్యాన్సిల్ చేసుకుని తన కోసం పెట్టుకున్న ఐపాక్ టీంలు వాటన్నిటికీ సంబంధించినటువంటి ఆఫీసులకి తాళాలు పెట్టి వాళ్ళందరి దగ్గర ఉన్నటువంటి ఆఫీస్ ఎక్విప్మెంట్స్ని తీసేసుకుని వాళ్ళందరికీ గుడ్ బై చెప్పినటువంటి సంగతి తెలిసిందే. సో ఈ నేపథ్యంలో జగన్ ఎన్టీఆర్ కాన్ఫిడెన్స్ని చూసి షాక్ అవుతున్నట్టుగా తెలుస్తోంది.